ఈ రోజుల్లో తొంభై సంవత్సరాల కంటే ఎక్కువ ఎవరైనా బ్రతుకుతున్నారా? ఒకరు ఇద్దరు కాదు, మూడు వందల కంటే ఎక్కువ మంది. అసలు వాళ్ళు తొంభై సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకడానికి కారణం ఏంటి ఈ వీడియోలో చూద్దాం. రాజమ్మ తండా ఇది తెలంగాణలో కామారెడ్డి జిల్లాలో ఉన్నది. మీరు చెప్తే నమ్మరు, గత ముప్పై సంవత్సరాలుగా వేరే ఆరోగ్య కారణాల వల్ల కేవలం ఏడుగురు మాత్రమే ఇక్కడ చనిపోయారు. ప్రతి ఒక్కరు ఇక్కడ కనీసం తొంభై సంవత్సరాలు బ్రతుకుతారని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇది కాకుండా ఏంటంటే కోవిడ్ సమయంలో వీళ్ళ ఊర్లో కనీసం ఒక్కరికి కూడా కోవిడ్ సోకలేదని చెప్తున్నారు. రాజమ్మ తండా ప్రజలు ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటి అంటే, మొదటిది వాళ్ళ సంఖ్య, వాళ్ళ పాపులేషన్ చాలా చాలా తక్కువ. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క కుటుంబానికి జనరల్గా రెండు నుంచి నాలుగు ఎకరాల భూమి ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయం మీదే బ్రతుకుతూ ఉంటారు. తర్వాత ఏంటంటే వీళ్ళ జీవన విధానం, వీళ్ళు తినే పండ్లు అయినా కూరగాయలైనా ఏదైనా సరే వాళ్ళ భూమిలో వాళ్ళు పండించుకునేవి, అది కూడా ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ లేకుండా. వీళ్ళు ఏదైనా సరే ప్రాసెస్డ్ ఫుడ్స్ ఏమీ తీసుకోరు, న్యాచురల్గా ఉండే ఫుడ్సే మాత్రమే వీళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. తర్వాత ఏంటంటే వీళ్ళు వండుకునే విధానం, వీళ్ళ కుకింగ్ ప్రాసెస్ కూడా ఏంటంటే ట్రెడిషనల్ వే, అంటే కట్టెల పొయ్యి మీదే వీళ్ళు వండుకోవడానికి ప్రిఫర్ చేస్తారు, అదే వీళ్ళు తింటారు. ఇంకో విషయం ఏంటంటే రొట్టె లేకుండా వీళ్ళ ఊర్లో ఏ రోజు గడవదు. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా రోటీస్ అనేది ఉంటాయి. మరి మిగిలిన ఫుడ్ ఏం చేస్తారు అనుకుంటున్నారా? అసలు వీళ్ళ ఊర్లో ఏ ఇంట్లో ఫ్రిడ్జ్లు కానీ రెఫ్రిజిరేటర్లు కానీ లేవు. ఇవే కాదు, వీళ్ళు అసలు ఏసీ కూలర్స్ కూడా వాడరు. విచిత్రం ఏంటంటే వీళ్ళ ఊర్లో ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఉంది, కానీ ఎవ్వరూ అందులో వాటర్ తీసుకోరు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వెల్ వాటరే తీసుకుంటారు, అది కూడా ఫ్రెష్గా ఉంటాయి, వాళ్ళు ఫ్రెష్గా మెయింటైన్ చేశారు క్లీన్గా. దీన్ని బట్టి మనం చెప్పేది ఏంటంటే వీళ్ళు తొంభై సంవత్సరాలు బ్రతకడానికి కారణం వీళ్ళ జీవన విధానం, their life style, వాళ్ళ ఆహార అలవాట్లు. ఇదే కాకుండా తొంభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి కూడా పొద్దున్నే లేచి ఖచ్చితంగా పొలానికి వెళ్తాడు పనులు చేసుకోవడానికి. ప్రతి ఒక్కరికి ఒక బేసిక్ ఫిజికల్ యాక్టివిటీ అన్నది ఉన్నది. వాళ్ళు ఇప్పుడు ప్రపంచానికి చాలా దూరంగా ఉన్నారనుకుంటే అది ఏమీ లేదు. ప్రతి ఒక్కరింట్లో టీవీ ఉంటుంది, మొబైల్ ఫోన్ కూడా ఉంటుంది. కానీ వాళ్ళు ఎంత వాడాలో అంతే వాడతారు, ఎక్కడ వాడాలో అక్కడే వాడతారు, అంతే తప్ప ఇంకేమీ లేదు. రాజమ్మ తండా ప్రజలు మనందరికీ రియల్ ఇన్స్పిరేషన్. ఎలా తినాలి, ఏం తినాలి, ఎలా జీవించాలి అన్నది వాళ్ళని చూసి మనం నేర్చుకోవచ్చు. Thank you.